Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న topic causes and risk factors గురించి మాట్లాడుకుందాం. అంటే ఎలాంటి కాజెస్ వల్ల మనకి ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుంది. మనం ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటున్నాం, లేదంటే ఫర్టిలిటీ ఇష్యూ గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. సో ఫైబ్రాయిడ్ ఉండడం వల్ల మనకి ఫిజికల్ గా అబ్స్ట్రక్షన్, అంటే అది గ్రో అవుతుంది కాబట్టి బేబీ గ్రోత్ కి అబ్స్ట్రక్ట్ చేసేస్తుంది, సరిగ్గా గ్రో అవ్వనివ్వదు. అది first problem. Second problem, uterus క్యావిటీని మొత్తం కూడా అది షేప్ అనేది మార్చేస్తుంది. యూట్రన్ ఒక సర్టన్ షేప్ లో ఉంటేనే మన బేబీ గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఆ సర్టన్ షేప్ పోతే మాత్రం అది బేబీ హెల్త్ కి కానీ బేబీ గ్రోత్ కి కానీ మంచిది కాదు. దాని వల్ల అబార్షన్ అయిపోతూ ఉంటుంది. సర్వైకల్ చేంజెస్, సర్విక్స్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు పిక్చర్ లో చూస్తున్నారు కదా, ఈ సర్విక్స్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ ఫైబ్రాయిడ్స్ గ్రో అయితే కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది అరైజ్ అవుతుంది. అంటే ఏంటి, అబోర్షన్స్ అయిపోవడము, లేదు అని అంటే ఇంప్లాంటేషన్ అంటే వన్స్ అతుక్కున్న తర్వాత బేబీ గ్రో అవ్వలేకపోవడము, లేదు అని అంటే ఈ సర్వెక్స్ లో ఫైబ్రాయిడ్ ఉండడం వల్ల కొన్ని కొన్ని బ్యాక్టీరియల్ చేంజెస్ కూడా అవుతాయి. అది మనం బాడీ చేంజెస్ లో ఒకసారి మాట్లాడుకుందాము. సో ఇట్లాంటి సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. అది కాదు కూడా ఇంపైర్డ్ ఇంప్లాంటేషన్ అంటే చెప్పాను కదండి, అతుక్కోకపోవడం కూడా ఒక ప్రాబ్లమే. అది ఫైబ్రాయిడ్ ఉంటే అవుతుంది అనమాట. అతుక్కొనివ్వదు, అంటే బేబీ వెళ్ళి యూట్రస్ కి అతుక్కుంటేనే మనకు అక్కడి నుంచి బేబీ గ్రోత్ న్యూట్రిషన్ అనేది తీసుకుంటుంది అమ్మ దగ్గర నుంచి. ఇంప్లాంటేషన్ కూడా మనకి ఈ ఫైబ్రాయిడ్ అవ్వనివ్వదు. దాంతో పాటు ఇంకేం అవ్వనివ్వదు, ఇంక్రీజ్ యూట్రైన్ కాంట్రాక్టిలిటీ. అంటే వన్స్ ఫైబ్రాయిడ్ వచ్చిన తర్వాత యూట్రస్ ఇట్లా మూమెంట్ ఉంటుందండి. మనకి ఎలా అయితే ఫుడ్ తింటే పొట్ట లోపల పేగులని మూవ్మెంట్ అయ్యి మనకి మోషన్ పాస్ అవుతుందో, in the same manner uterus కి పీరియడ్ వచ్చినప్పుడు కూడా అది కిందకి ఏదైతే ఎండోమెట్రియల్ లేయర్ థిక్ అయ్యి ఉందో అది కిందకి పడిపోవడానికి కూడా యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వాలి. బేబీ డెలివర్ చేయడానికి కూడా యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వాలి. సో బేబీ ఉన్నంత కాలం కాంట్రాక్షన్స్ ఉండకూడదు. ఉన్నాయి అని అంటే అబార్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అది ఫైబ్రాయిడ్ లో ట్రిగర్ అవుతుంది అనమాట కాంట్రాక్షన్ అనేది. హార్మోనల్ అండ్ మాలిక్యులర్ చేంజెస్ అంటే ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల మనకి బాడీలో కొన్ని హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కూడా జరుగుతాయి. ఇన్ఫ్లమేషన్ అండ్ ఆటోఫేజీ అంటే బాడీలో కొన్ని కణాలు ఏమైనా తప్పు ఉంటే దాన్ని చంపేయడం జరుగుతుంది అండ్ కొత్త కణాలు పుట్టడం జరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దాన్ని ఫైట్ చేసే కెపబిలిటీ, ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఇప్పుడు దోమ కుట్టింది అనుకోండి, దాన్ని అరికట్టడానికి మన బాడీ వేడిగా అవ్వడం, అక్కడ దద్దురు రావడం, నీరు పట్టడం అంటే ఉబ్బడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. ఇవన్నీ ప్రాసెస్ ని ఇన్ఫ్లమేషన్ అని అంటాం. ఇట్లాంటి ఇన్ఫ్లమేషన్ కూడా మనకి ఫైబ్రాయిడ్స్ ఉంటే ఎక్కువైపోతుంది, దానివల్ల బేబీ పుట్టే ఛాన్సెస్ తగ్గిపోతాయి. మైక్రోబియం చేంజెస్ చెప్పాను కదండి, ఫైబ్రాయిడ్స్ ఉంటే ఎలాగైతే మన గట్ లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో, ఇన్ the same manner మనకి యూట్రైన్ క్యావిటీ వెజైనా దగ్గర కూడా కొన్ని కొన్ని బ్యాక్టీరియా నార్మల్ గా గ్రో అవుతూ ఉంటాయి. అది సర్టన్ పిహెచ్ లెవెల్లో ఫైబ్రాయిడ్ ఉండడం వల్ల ఆ పిహెచ్ లెవెల్లో కూడా చేంజెస్ అయ్యి ఈ బ్యాక్టీరియా కూడా మనకి అబ్నార్మల్ గా గ్రోత్ అనేది ఉంటుంది. అది కూడా మనం క్లియర్ గా నెక్స్ట్ స్లైడ్ లో ఒకసారి క్లియర్ గా డిస్కస్ చేసుకుందాం, ఏమేమి అవుతుంది, ఎందువల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేది. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మెనోరియాలో కానీ మనకు దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.